నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం విజయవాడ ఇంద్రకీలాద్రి దగ్గరలో ఉన్న విజయకీలాద్రిపై వేయించేసిన భూవారాహ స్వామి వారి గురించి తెలుసుకుందామండి. భూవారాహ స్వామి వారిని నమ్మి మనం 7 వారాలు మొక్కుకుని 21 ప్రదక్షిణ చేస్తే భూ సంబంధ వ్యవహారాలు అలాగే కోర్టు సంబంధ వ్యవహారాలు పరిష్కారం అవుతాయని భక్తుల విశ్వాసము. ఇది సీతానగరం నుండి ఘాట్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ దేవస్థానం బస్సులు స్టార్ట్ అవుతాయి. 30 రూపీస్ టికెట్. ఇక్కడికి 4 వీలర్స్ని పైకి అలౌ చేస్తున్నారండి, 2 వీలర్స్ని అలౌ చేయట్లేదు. ఇక్కడ మనం కోరిన కోరికలు తీరిన తర్వాత స్వామివారికి ఆవు నెయ్యి, బెల్లం, చిలకడ దుంపలు నివేదిస్తారు. ఈ చిలకడ దుంపలు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. ఈ విజయకీలాద్రి చిరంజీవి స్వామివారి పర్యవేక్షణలో నిర్వహించబడుతుందండి. ఇదే ప్రాంగణంలో సీతారామలక్ష్మణ వారు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారు, అలాగే లక్ష్మీనారాయణులు, అష్టలక్ష్ములు వేంచేసి ఉన్నారండి. అలాగే వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారితో వేంచేసి ఉన్నారు. అలాగే రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ వారు, పెరుమాళ వారు అక్కడ దేవాలయంలో ఉన్నాయండి. ఇది పైనుండి విజయవాడ వ్యూ అండి ఇదంతా. అయితే ఇక్కడ 27 అడుగులతో ఏకశిలతో హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ జరగాల్సి ఉందండి. అది మార్చిలో జరుగుతుందంటండి. ఇక్కడ శనివారము బాగా విపరీతమైన భక్తుల రద్దీ ఉంటుందండి. అక్కడ వాడు కోరిన కోరికలు తీర్చినందుకు స్వామివారికి మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ తిరునామం కూడా పెడతారండి. ఇక్కడ మనం దీపారాధన చేసుకునే అవకాశం కూడా ఉందండి. మీరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, స్వామివారిని దర్శించుకోండి.